కొంతమంది దళిత క్రిస్టియన్లకి రిజర్వేషన్లు ఇవ్వాలి, రఘురామకృష్ణరాజు ఆగడాలు నశించాలి.
రఘురామకృష్ణరాజు గారు అతను క్రైస్తవుల మీద అక్కడ జరుపుతున్నటువంటి అరాచకాలు, అతను క్రైస్తవుల ప్రార్థనా మందిరాలను పడగొడుతున్నటువంటి తీరు, అతను క్రైస్తవుల ఇళ్లను పడగొడుతున్నటువంటి తీరు, మనాది పెట్టుకుని అక్కడ చనిపోయినటువంటి క్రైస్తవుల శవాలు, ప్రాణాలు పోగొట్టుకొని శవాలుగా మారుతున్నటువంటి మనుషులు,
సక్రమంగా అనుమతులు తీసుకుంటే ఏ ప్రార్థనాలయాలు దేవాలయాల జోలికి నేను ఎందుకు వెళ్తాను?
పోరంబోకు స్థలాల్లో ఉన్నాయి అని చెప్పి కూల్పించాడు సార్. 8 చర్చిలు కూల్పించాడు. సరే, ప్రభుత్వ స్థలంలో 8 చర్చిలు ఉన్నాయి కాబట్టి కూల్పించాను అంటున్నాడు. ఎక్కడైతే ఆ చర్చిలను కట్టారో, ఎక్కడైతే ఈ చర్చిలు కూల్చబడ్డాయో అదే స్థలానికి ఆనుకొని శివాలయాలు కూడా ఉన్నాయి. వాటికి మాత్రం అదే పోరంబోకు స్థలాల్లో ఉండే శివాలయాలకి 15 సెంట్లు చొప్పున స్థలాలను ఇచ్చాడు. క్రైస్తవుల చర్చిలకి లేని అనుమతి హిందువుల దేవాలయాలకి ఎలా ఉంటుంది అన్నది ప్రశ్న.
Hi, hello, welcome to ABP Desam. ప్రస్తుతం మనతో పాస్టర్ అజయ్ బాబు ఉన్నారు. జనవరి 1 నుంచి నిరాహార దీక్ష కూర్చుంటామని దానికి సంబంధించినటువంటి కారణాలు ఆయన సోషల్ మీడియా ద్వారా ప్రకటించడం జరిగింది. అయితే అసలు ఎందుకు ఈ నిరాహార దీక్ష, ఒక పాస్టర్గా ఉన్నటువంటి అజయ్ బాబు ఎందుకు ఈ రకమైనటువంటి కార్యాచరణకు దిగారనేది మనం ఆయన అడిగి తెలుసుకుందాం. Welcome to ABP Desam, pastor Ajay గారు. చెప్పండి, అసలు మీరు ఎందుకు ఈ నిరాహార దీక్ష కూర్చోవాలనుకుంటున్నారు?
సార్ నమస్తే అండి.
దీని వెనుక ఉన్నటువంటి ముఖ్యమైన డిమాండ్ ఏంటి?
సార్, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 1,60,00,000 మంది క్రైస్తవులు ఉన్నారండి. ఈ 1,60,00,000 మందిలో సగభాగం ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే క్రైస్తవ్యంలో ఉన్నారు.
ఓకే.
వీళ్ళు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవడం అనేది వ్యక్తిగతంగా వాళ్ళ విశ్వాసం. అది యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు.
ఓకే.
ఎవ్వరి కులం మారదండి. వాళ్ళ కులం వాళ్ళకే ఉంటుంది, వాళ్ళ విశ్వాసం కొనసాగుతుంది. వాళ్ళు ఎవరినైనా నమ్ముకోవచ్చు. వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకోవచ్చు, అల్లాన్ని నమ్ముకోవచ్చు, శ్రీరాముణ్ణి నమ్ముకోవచ్చు. కానీ వాళ్ళ కులం అయితే మారదు.
ఓకే.
వాళ్ళు కూడా హిందుత్వంలో ఉన్నటువంటి కులాలే. ఇప్పుడు ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, వేరే కులాలు కావు, వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి కులాలే. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నా వాళ్ళ రిజర్వేషన్లు అలాగే కొనసాగుతున్నాయి, వాళ్ళ కులాలు మారట్లేదు. కానీ ఒక్క ఎస్సీలు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటున్నారో వెంటనే వీళ్ళని కులంలో నుంచి బయటికి పంపించే ప్రయత్నం జరుగుతూ ఉందండి. బీసీసీ సర్టిఫికెట్ మీరు తీసుకోవాలి అని చెప్తున్నారు. మేమేం అడుగుతామంటే, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న తర్వాత కూడా మాదిగని మాదిగనే పిలుస్తున్నారు, మాలని మాలని పిలుస్తున్నారు. వాళ్ళనేమి మాదిగలను పట్టుకొని రెడ్లు అనట్లేదు, మాలలను పట్టుకొని యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నంత మాత్రాన చౌదరీసు, కాపులు, వెలమలు అని పిలవట్లేదు. అవే కులాలు కొనసాగేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న ఒకే ఒక్క కారణాన్ని వాళ్ళను ఎస్సీ రిజర్వేషన్లు మీకు పొందడానికి వీల్లేదు, ఎస్సీ రిజర్వేషన్ల ద్వారా మీరు ఉద్యోగాలు పొందితే మీ ఉద్యోగాలను తీసేస్తాం, మీరు ఎస్సీ రిజర్వేషన్ల ద్వారా మీరు చదువుకోవడానికి వెళ్తే మీకు ఆ చదువుకునే చోట రిజర్వేషన్లు వర్తించవు, ఎస్సీలకు వర్తించే ఏ రిజర్వేషన్లు మీకు ఉండవు, ఈ కులం మీకు వర్తించదు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మీకు వర్తించదు అని చెప్పి ఒక రకంగా బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు. మేమేం అడుగుతున్నామంటే వాళ్ళ క్రైస్తవులుగా మాత్రమే చూడొద్దు, లేకపోతే మాలమాదిగలుగా మాత్రమే చూడొద్దు, వాళ్ళని కూడా మనుషుల్లాగా చూడండి దయచేసి. వాళ్లకు మత స్వేచ్ఛ హక్కు ఉంది, వాళ్ళకి భావ ప్రకటన స్వాతంత్రపు హక్కు ఉంది, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు వాళ్లకు కూడా సమానంగా వర్తిస్తాయి. అలాంటప్పుడు వాళ్ళను మాత్రమే మీరు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా హిందుత్వంలోనే ఉండాలి, మీరు హిందుత్వంలో ఉంటే మాత్రమే మీకు ఎస్సీ కులానికి సంబంధించిన రిజర్వేషన్లు ఇస్తాం.
అంటే అజయ్ గారు, ఇప్పుడు నేను మధ్యలో నా ప్రశ్న అంటే మీరు నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్తున్నారు లేదా వేరే వైపు వెళ్తున్నారు నాకు అనిపిస్తుంది. మీరు చేయబోతున్నటువంటి ఆ నిరాహార దీక్షల యొక్క ముఖ్య డిమాండ్ ఇదేనా లేదా ఇంకా వేరే?
ఇదేనండి. మేమేమంటున్నామంటే దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కేటాయించండి. ఎస్సీలలోనే ఉండి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళను ఎస్సీలుగానే గుర్తించండి. దీనికోసం చట్టం చేయండి. ఎస్సీలకు మత స్వేచ్ఛ హక్కును కల్పించండి. ఎస్సీల మీద అట్రాసిటీ దాడులు జరుగుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తుల మీద ఆ దాడులు ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయి. వాళ్ళకు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వర్తించాలి. ఇవాళ కోర్టులు యేసుక్రీస్తు నమ్ముకున్న ఎస్సీలకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వర్తించదని చెబుతోంది. ఇవాళ యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకున్న దళిత ఉద్యోగుల్ని కలెక్టర్లు ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నారు. అన్ని రకాలుగా వీళ్ళని టార్గెట్ చేసి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నామండి, అన్ని కులాలు ఏ రకంగా యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత కూడా వాళ్ళ కులాల్లోనే ఉండి వాళ్ళ రిజర్వేషన్లు పాటించుకుంటూ వాళ్ళు క్రైస్తవులుగా ఉన్నారు. ఎస్సీలకు కూడా ఆ స్వేచ్ఛ కల్పించండి, వాళ్ళ మీద మీరు ఉక్కుపాదం మోపొద్దు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సార్.
ఇది ఎక్కడ చేస్తారు?
ఇది ప్రధానమైనటువంటి నినాదం.
ఓకే, ఇప్పుడు ఈ మీరు నిరాహార దీక్షను ఎక్కడ చేయబోతున్నారు?
ఆంధ్ర రాష్ట్రంలో భీమవరం, Undi భీమవరం నియోజకవర్గంలో ఈ నిరాహార దీక్షలు సార్ 7 రోజుల పాటు నిరవధిక నిరాహార దీక్ష కూర్చోబోతున్నాం. ఇది కేవలం ఒక అజయ్ బాబు చేస్తున్నది మాత్రమే కాదండి. చాలా సంఘాలు, క్రైస్తవ సంఘాలు, క్రైస్తవుల కోసం ముందుండి పోరాడుతున్నటువంటి నాయకులు మాతో పాటు కలిసి ముందుకు వస్తున్నారు. ఇప్పుడు మాది సిఎండిఎఫ్ అనే సంస్థ మాది. మేము క్రైస్తవులు, ముస్లింలు, దళితుల అభ్యున్నతి కోసం పాటుపడతా ఉంటాం. మాతో పాటుగా ఏపీసీపీఏ అనే ఒక సంస్థ ఉంది. వాళ్లతో పాటుగా ఇంకా అనేక సంస్థలు, ఏఐసిఎఫ్ అనే ఒక సంస్థ ఉంది. మాకు మద్దతుగా సిపిఎఫ్ వాళ్ళు వచ్చారు. మాకు మద్దతుగా మరికొన్ని సంస్థలు వస్తా ఉన్నాయి. నిరవధిక నిరాహార దీక్ష సార్. ఒక్క పూట రెండు పూటలు కూర్చొని లేవడం కాదండి.
ఎంతమంది ఈ నిరాహార దీక్షలో మీరు ఎంతమంది కూర్చుంటారు?
7 రోజుల పాటు 7 రోజుల పాటు నిరవధిక నిరాహార దీక్షలో ఉండబోతున్నాం సార్.
ఓకే, మీతో పాటు ఇంకా ఎంతమంది ఈ నిరాహార దీక్షలో ఉండబోతున్నారు? అంటే ప్రోగ్రామ్ డిజైన్ అయిందా?
చాలా మంది ఉంటారు సార్.
ఎట్లా చేసుకున్నారు అసలు?
మేము ముందుగా దీనికి సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ కోసం స్థానికంగా ఉన్నటువంటి నాయకులు పోలీస్ స్టేషన్ కి వెళ్తారు. అక్కడ వాళ్ళు పర్మిషన్ కి అప్లై చేస్తారు సార్. పర్మిషన్ తీసుకున్న తర్వాత ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఏ స్థలంలో ఈ దీక్ష జరగబోతా ఉంది, ఆ 7 రోజుల్లో రాష్ట్రంలో ఎలాంటి కార్యక్రమాలకి పిలుపునివ్వాలి అన్న విషయం మేము స్పష్టంగా అనౌన్స్ చేస్తాం సార్.
అయితే మీరు కేవలం ఇది ఇప్పుడు ఈ అంశం అనేది జాతీయ అంశం, ఒక ఆంధ్రప్రదేశ్ స్టేట్ కి సంబంధించింది కాదు. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి కూడా దళిత క్రైస్తవుల నుంచి లేదా నాయకుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. అయితే మీరు ఇప్పుడు ప్రధానంగా ఈ అంశం మీద మీరు ఆ Undi లో ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి? అక్కడ ఆ వేదికను ఎందుకు ఎంచుకున్నారు?
రఘురామకృష్ణంరాజు గారండి.
ఏంటి ఆయనతో మీకేంటి గొడవ?
Undi నియోజకవర్గంలో మేము ఈ దీక్షను ఏర్పాటు చేయడం అనుకున్నటువంటి ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు. అతను క్రైస్తవుల మీద అక్కడ జరుపుతున్నటువంటి అరాచకాలు, అతను క్రైస్తవుల ప్రార్థనా మందిరాలను పడగొడుతున్నటువంటి తీరు, అతను క్రైస్తవుల ఇళ్లను పడగొడుతున్నటువంటి తీరు, మనాది పెట్టుకుని అక్కడ చనిపోయినటువంటి క్రైస్తవుల శవాలు, ప్రాణాలు పోగొట్టుకొని శవాలుగా మారుతున్నటువంటి మనుషులు, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి కారణం సార్.
అంటే మీరు కొంచెం అంటే చాలా ఎగ్జాగరేట్ చేస్తూ చెప్తున్నట్టు అనిపిస్తుంది. అక్కడ పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది. మరి ఇట్లాంటి ఇంత దారుణం జరుగుతుంటే మరి దాని మీద కేసులు కానీ దాని మీద చట్టపరంగా మీరు ఏం చర్యలు తీసుకోలేదు? అక్కడ ఉన్నటువంటి నేతలు కావచ్చు, మీరు కావచ్చు.
ఎవరు సార్ చట్టం? డిప్యూటీ స్పీకర్ గారిదా చట్టం, నాదా చట్టం? మహాకూటమి ప్రభుత్వానిదా చట్టం, మాదా చట్టం? ఎవరిది సార్ చట్టం? చట్టం అధికారులకు చుట్టం, అధికారులు ప్రజాప్రతినిధులకు చుట్టాలు, మాకా సార్ చుట్టాలు? ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను సార్. నేను Undi నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇతను బాధ్యతలు తీసుకున్న తర్వాత 8 చర్చిలు పోరంబోకు స్థలాల్లో ఉన్నాయి అని చెప్పి కూల్పించాడు సార్. ఇతను 8 చర్చిలు కూల్పించాడు. సరే, ప్రభుత్వ స్థలంలో 8 చర్చిలు ఉన్నాయి కాబట్టి కూల్పించాను అంటున్నాడు. ఎక్కడైతే ఆ చర్చిలను కట్టారో, ఎక్కడైతే ఈ చర్చిలు కూల్చబడ్డాయో అదే స్థలానికి ఆనుకొని శివాలయాలు కూడా ఉన్నాయి. వాటికి మాత్రం అదే పోరంబోకు స్థలాల్లో ఉండే శివాలయాలకి 15 సెంట్లు చొప్పున స్థలాలను ఇచ్చాడు ఆయన. క్రైస్తవుల చర్చిలకి లేని అనుమతి హిందువుల దేవాలయాలకి ఎలా ఉంటుంది అన్నది ప్రశ్న సార్. అది పోరంబోకు స్థలంలో. రెండవది ఏంటంటే దళిత క్రైస్తవుల ఇళ్ళు సుమారు 1500 మందిని నడి రోడ్డు మీద పడేశాడు సార్ ఆయన. 1500 మందిని రోడ్ల మీదకు పంపించాడు, ఇళ్ళు కూల్చేశారు సార్. 40 సంవత్సరాలుగా అక్కడ క్రైస్తవులు ఇళ్ళు కట్టుకుని బతుకుతున్నారు. వాళ్ళకి ఇంటి పన్నులు ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన గుర్తింపు కార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ సడన్ గా ఆ ఇళ్ళు పోరంబోకు స్థలాల్లోనో కాలువగట్ల మీద ఉన్నాయని చెప్పి పడగొట్టాడు. మేమేమంటున్నామంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ఒక క్రైస్తవుల ఇళ్లనే ఎందుకు టార్గెట్ చేస్తారు? మీకు చిత్తశుద్ధి ఉంటే ఒక క్రైస్తవుల చర్చిలనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మీరు అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా ఒకే విధమైన న్యాయం చూపించాలి కదా అని మేము అడుగుతున్నాం సార్.
కానీ ఆయన ఏం చేస్తున్నాడు అనంటే, ఆయన ఏమంటున్నాడు అనంటే, అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో నియోజకవర్గంలో వాటన్నిటినీ కూడా ఫోటోలు తీస్తున్నాడు ఆయన. ల్యాండ్ మార్క్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి, ఎక్కడ చర్చిలు ఉన్నాయి, ఏ ఏ ఏరియాల్లో చర్చిలు ఉన్నాయి, దళిత క్రైస్తవులు ఏ ఏ ఏరియాల్లో ఎక్కువగా ఉంటున్నారు, వీళ్ళని టార్గెట్ చేస్తున్నాడు. ఫోటోలు తెప్పించుకోవాల్సిన అవసరం ఏముంటుంది సార్? రోడ్డు మీద వెళ్తున్నాడు అనుకోండి, అక్కడ ఉండే ప్రజలు చెప్పే మాట, ఆయన కంటికి ఏదన్నా Church కనపడితే ఏదో ఒక రీజన్ చెప్పి దీన్ని కూలగొట్టండి అని చెప్పి వెళ్ళిపోతున్నట్ట. అంత దారుణంగా ఉంది సార్ ఇక్కడ పరిస్థితి.
మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా, న్యాయస్థానంలో కేసులు వేసి దీన్ని అడ్డుకునే ప్రయత్నం ఏం చేయలేదా?
పోనీ ఏమన్నా సార్, ఇప్పుడు Undi నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక చర్చిని కూలగొట్టడానికి వచ్చినప్పుడు హైకోర్టు నుంచి వాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. చర్చికి సంబంధించిన వాళ్ళు హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకుంటే, హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా ఆ చర్చిని కూల్చేసి వెళ్ళిపోయారు మిగిలినటువంటి చర్చిలతో పాటు. ఇప్పుడు నియోజకవర్గానికి సంబంధించి సార్, రఘురామకృష్ణరాజే ముఖ్యమంత్రి లాగా ప్రవర్తిస్తున్నారు, రఘురామకృష్ణరాజు గారే డీజీపీ లాగా బిహేవ్ చేస్తున్నారు, రఘురామకృష్ణరాజే రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా చేతుల్లో పెట్టుకున్నారు. ఆయన ఒక ప్రత్యేకమైన కసితో ఉన్నారు సార్. మీకు ఒక విషయం చెప్తాను నేను, ఓపెన్ గా చెప్పాలి,
అంటే ఏంటంటే ఆయనకి మీ అంటే మీరు
ఆయనకి దళిత క్రైస్తవుల మీద పగ సార్, దళితుల మీద పగ.
ఎందుకని?
ఎందుకంటే నేను చెప్తాను ఆ పగ అని ఎందుకు అంటున్నానంటే, ఈయన తెలుగుదేశం పార్టీలో చేరకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నర్సాపురం ఎంపీగా ఉన్నాడు. ఎంపీగా ఉన్నటువంటి సమయంలో ఇతనికి సంబంధించినటువంటి ఒక కంపెనీకి, ఇతనికి సంబంధించిన ఒక కన్స్ట్రక్షన్ కంపెనీకి 825 కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పు తీసుకున్నాడు. 825 కోట్లు బ్యాంకుల నుంచి అప్పు తీసుకున్న తర్వాత ఆ అప్పు కట్టకుండా దాన్ని ఎగవేశాడు. ఎగవేసిన తర్వాత ఇతని మీద జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మరికొన్ని కారణాలు, వ్యక్తిగత కారణాలు లేకపోతే వారికి వారికి సంబంధించిన రాజకీయ కారణాలు నాకు తెలియదు, కేసులు నమోదు చేశారు. కేసులు నమోదైన తర్వాత ఈ 825 కోట్ల గురించి ఇతను హైకోర్టు నుండి స్టే తెచ్చుకున్నాడు. స్టే తెచ్చుకొని తన మీద విచారణ జరపకుండానైతే ఆపాడు. కానీ మరికొన్ని కేసుల్లో ఇతను అరెస్ట్ చేసి సిఐడి వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు. సిఐడి వాళ్ళు కస్టడీలోనికి తీసుకున్నప్పుడు పివి సునీల్ కుమార్ అని చెప్పి ఆయన సిఐడి డీజీపీ అనుకోవచ్చు, ప్రస్తుతం డీజీపీ ర్యాంక్ సార్ అయింది. పివి సునీల్ కుమార్ గారు ఈ కేసు చూశారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఆ కస్టడీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమన్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు మధ్య రాజకీయ విభేదాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి కావాలని నా మీద కేసులు పెట్టించాడు, పివి సునీల్ కుమార్ కి నన్ను అప్పగించాడు, ఈ పివి సునీల్ కుమారే నన్ను ఆ స్టేషన్ లో చాలా దెబ్బలు కొట్టాడు, ఇతను పోలీసులు నన్ను కొట్టారు, నా గుండెల మీద కూర్చున్నారు, నన్ను విపరీతంగా నన్ను టార్చర్ చేశారు, కస్టోరియల్ టార్చర్ జరిగింది నా మీద, నన్ను ఇబ్బంది పెట్టారు, దీని అంతటికీ కారణం పివి సునీల్ కుమారే అని చెప్పి సునీల్ కుమార్ మీద కేసు పెట్టాడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక. సునీల్ కుమార్ గారిని ఆయన అధికార బాధ్యతల నుంచి తప్పించారు. నేను మీతో ఇందాకన్నానే, దళితులంటే ఆయనకి ఎందుకు కోపం అంటే, ఆ రోజు పోలీస్ స్టేషన్ లో ఇతను తన్నిచ్చింది ఆ దళితుడైన ఆఫీసర్ కాబట్టి, అతను ఒక దళితుడు కాబట్టి, పివి సునీల్ కుమార్ అనే వ్యక్తి ఒక దళితుడు, దళిత క్రైస్తవుడు కాబట్టి దళితులందరినీ టార్గెట్ చేస్తున్నాడు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్రిస్టియన్ కాబట్టి క్రైస్తవులు అంటే అసహ్యం ఆయనకి. ఇప్పుడు తన నియోజకవర్గంలో ఉన్నటువంటి 1,20,000 మంది క్రైస్తవులు సార్. తన నియోజకవర్గంలో ఓటింగ్ జరిగింది 2,20,000 అక్కడ ఓటింగ్ జరిగింది. అందులో 1,20,000 క్రైస్తవులు, వాళ్ళకి సంబంధించినటువంటి దళితులు, సామాజిక వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఇతను ఏమంటాడంటే, ఇక మీ క్రైస్తవుల ఓటు నాకొద్దు, మీ దళిత క్రైస్తవులు ఎవరు నాకు ఓటు వేయొద్దు, నేను అంబేద్కర్ విగ్రహాలకు దండం పెట్టను, అంబేద్కర్ విగ్రహాలకు నేను నమస్కారం చేయను, మీ చర్చిలు ఏవి కూడా అనధికారికంగా ఇక్కడ ఉండడానికి వీలు లేదు. ఇప్పుడు మేమేమంటామంటే సార్, పివి సునీల్ కుమార్ గారు మిమ్మల్ని దన్నారు, లేకపోతే ఆయన చెప్తే పోలీసులు దన్నారు, బాగా దన్నారు, మీకు ఆ బాధ ఉంటుంది సహజమే. తన్నారని ఏనే చెప్పాడు, మళ్ళీ మనం ఎవరు చూడలే, స్టేషన్ లో తన్నారా లేదా మనకు తెలియదు, తన్నారా లేదా అని చెప్పి ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారిని సంస్థలు అడుగుతున్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు, ఆయన సమాధానం చెప్తున్నాడు. రఘురామకృష్ణరాజు గారు ఏమంటాడంటే, నన్ను బాగా దన్నారు, నన్ను మెత్తగా దన్నారు నన్ను అని చెప్పాడు కదా. అన్ని తన్నులు తిన్నందుకు నీకు పగ ఉంటుంది, నేను కాదన్ను. పివి సునీల్ గారి మీద తేల్చుకో ఆ పగేంటో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద తేల్చుకో ఆ పగేంటో. దళిత క్రైస్తవులు ఏం చేశారు?
ఇది మీరు ఒక్కసారి అజయ్ గారు, మీరు ఇప్పుడు చెప్పేది అది నిజం అనుకోవాలా ఆరోపణ అనుకోవాలా అనేది ప్రజలు తెలుసుకుంటారు.
దళితులు ఏం చేశారు సార్?
కానీ ఇది కూడా ఒక ఆరోపణ అనుకోవచ్చు కదా. ఆయన నియోజకవర్గంలో ఆయన చెప్తుంది ఏంటంటే, కాలువల మీద, కాలువ గట్ల మీద ఏకంగా ఈ ప్రార్థనా మందిరాలు ఉండబట్టే నేను తీసేసాను తప్ప నాకేం శత్రుత్వం ఉంది అని చెప్పి ఆయన నిన్న సోషల్ మీడియాలో మాట్లాడడం జరిగింది. అలా ఉంటే నేను ఏదైనా తీసేస్తాను.
ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడాడు సార్.
అవును,
పివి సునీల్ కుమార్ గారు ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం జరుగుతుందని ఎలా చెప్తాడు సార్?
అది కూడా అన్నారు. అది కూడా నేను అడగబోతున్నాను. అసలు ఈ మీరు చేయబోయే కార్యక్రమం వెనుక కూడా సస్పెండ్ అయినటువంటి పివి సునీల్ కుమార్ అనేటువంటి ఐపీఎస్ అధికారి ఉన్నారని చెప్తున్నాడు అతను.
అన్నాడు కదా. పివి సునీల్ కుమార్ కాదండి, పివి సునీల్ కుమార్ గారికి మాకు ఏంటి సంబంధం? నేను పివి సునీల్ కుమార్ గారు మాట్లాడిన రికార్డులు ఏమైనా ఆయన దగ్గర ఉన్నాయా? నేను పివి సునీల్ కుమార్ గారు ఎక్కడైనా కలిసిన ఫోటోలు ఆయన దగ్గర ఉన్నాయా? నేను పివి సునీల్ కుమార్ గారు ఎక్కడైనా ఒక చోట మాట్లాడుకున్నటువంటి ఆధారాలు ఉన్నాయా ఆయన దగ్గర? ఏ రకంగా చెప్తాడు ఆయన?
కార్యక్రమం చేయించడానికి అజయ్ గారు కలవాల్సిన అవసరమే లేదు. దాని వెనుక అసలు మీరు సూటిగా చెప్పండి, ఆయన నిజంగా ఉన్నారా పివి సునీల్ కుమార్?
ఆయన ఎవరో కూడా మాకు సార్ విషయం ఏంటంటే, పివి సునీల్ కుమార్ గారు ఆయన ఎవరో కూడా ఈ రఘురామకృష్ణరాజు చెప్పే వరకు ఆయన గురించి వివరాలు తెలియదు. పేరు విన్నాం, పివి సునీల్ కుమార్ గారిని పేరు విన్నాం. ఆయన ఒక దళితుల్లో ఆయన ఒక పెద్ద లీడర్ను చూసినట్లు, హీరోని చూసినట్లుగా చూస్తారు, మాకు తెలుసు ఆ విషయం. ఇప్పుడు తెలియకుండా ఎలా ఉంటుంది సార్? పెద్ద పెద్ద వ్యక్తులు తెలియకుండా ఉంటారా? ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు సోషల్ మీడియాలో మాట్లాడి చూస్తూనే ఉంటాం కదా. ఆయన ఈ రోజు కూడా చెప్పినట్లున్నారు సునీల్ కుమార్ గారు, నన్ను ఎలాగా సస్పెండ్ చేశారో ఈయన్ని కూడా రాజీనామా చేయించండి, మరి జరగాలి కదా, సుప్రీంకోర్టు ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేసింది, ఆయన్ని రాజీనామా చేయమండి అని అన్నాడు. సోషల్ మీడియాలో ఉన్నాం, 4 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఛానల్స్ లోకి వెళ్తుంటాం, మాట్లాడుతుంటాం, రాజకీయాల గురించి తెలిసిన వాళ్ళం, ఆయన గురించి తెలియకుండా ఎలా ఉంటుంది?
ఓకే అజయ్ గారు, ఓకే మీరు చెప్పింది ఓకే అనుకుందాం. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, దేశంలో ఎక్కడ ఏది జరిగినా, ఏ వర్గానికి జరిగినా మనం స్పందించడం, మన అభిప్రాయాలు చెప్పడం తప్పు కాదు. దాన్ని ఎవరు తప్పు పట్టినా అది కరెక్ట్ కూడా కాదు. కానీ మీరు అక్కడ జరిగినటువంటి ఇష్యూని తీసుకొని మీరు అక్కడ వెళ్ళి పెట్టడం అనేది ఏదో ఒక వ్యక్తిగత టార్గెట్ లాగా అని అనుకోవడానికి లేదా? ఎందుకంటే అది ఆంధ్ర ప్రాంతంలో జరిగిన ప్రాంతం, అక్కడ లీడర్లు ఉన్నారు, అక్కడ నాయకత్వం ఉంది, అక్కడ క్రైస్తవ నాయకత్వం ఉంది. కానీ మీరు వెళ్ళి అక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని ప్రకటించడం వెనుక ఏంటి అసలు రహస్యం?
నేను వెళ్ళి కార్యక్రమం ప్రకటించడం కాదు సార్. స్థానికంగా అదే Undi భీమవరం నియోజకవర్గంలో ఇస్మాయిల్ గారు ఉన్నారు. APCP Andhra Pradesh Christian Protection Association కి ప్రెసిడెంట్ ఆయన. ఆయనతో పాటు ఒక బలమైన సంస్థ ఉంది అక్కడ. 1000 మంది పాస్టర్ల ఫెలోషిప్ ఉంది అక్కడ. All India Christian Federation AICF వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళందరితో మాట్లాడి మేము అందరం కలిసి కూర్చొని ఈ కార్యక్రమం రాష్ట్రంలో ఎక్కడైనా జరగాల్సిందే. ఎక్కడ జరగాలి? విజయవాడలో చేద్దామా, లేకపోతే ఇలాగే మతపరమైనటువంటి గొడవలు చేపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో చేద్దామా, పిఠాపురంలో చేద్దామా, మతపరమైనటువంటి కులపరమైనటువంటి వివక్ష ఉన్న అక్కడ చేద్దామా, లేదు డిప్యూటీ స్పీకర్ గా ఉండి ఇంత విషం కక్కుతున్నాడు, పాస్టర్ల మీద విషం కక్కుతున్నాడు కాబట్టి ఇతని నియోజకవర్గంలోనే చేద్దామా, ఇక్కడ అనేక మంది ప్రజలు ఇతని చేత బాధించబడ్డారు, ఎక్కడైనా చేయాలి కదా సార్. మేము విజయవాడలో చేస్తాం మీకు ఓకేనా? రాజమండ్రిలో చేస్తాం మీకు ఓకేనా?
ఈ ప్రోగ్రామానికి అనేది వాళ్ళకు మీరు ఒక లెసన్ లాగా చేయాలనుకుంటున్నారా, లేక నిజంగా మీరు ఏదైతే కోరారో దళిత క్రిస్టియన్లకు ఎస్సీ హోదా కల్పించాలి, వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లు కానీ ఆ సౌకర్యాలు కానీ ఆ హక్కులు కానీ కల్పించాలని కోరడం ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా తీసుకుంటున్నారా? దీన్ని ఎలా అనుకోవాలి?
సార్? చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఎస్సీలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే నిజంగా చెప్తున్నాను సార్ నేను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డది ఎస్సీలే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డది ఎస్సీలే సార్. ఎస్సీలు వాళ్ళ కులాన్ని బట్టి అవమానించబడుతున్నారు, వాళ్ళు నమ్ముకున్న మత విశ్వాసాన్ని బట్టి అవమానించబడుతున్నారు. వాళ్ళు ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా అతను ఒక మాలైతే చాలు సార్, అతను ఒక మాదిగైతే చాలు, వివక్ష ఎదుర్కొంటూ ఉన్నారు. సుమారు కోటి మంది విశ్వాసం సార్ ఇది. మత స్వేచ్ఛ హక్కు ఉంది కదా, మత స్వేచ్ఛ హక్కు ఉన్నప్పుడు అడ్డదారిని వచ్చిన ఆర్డినెన్స్ ని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లోనే అప్పుడు సిఎస్ గా ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక జీవోని జారీ చేశాడు ఆ టైంలో. వీటిని పెట్టుకొని మీరు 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 బీసీసీకి వెళ్ళండి, మీకు ఎస్సీ రిజర్వేషన్ కుదరదు, మీరు దొబ్బి తింటున్నారు ఎస్సీ రిజర్వేషన్ అనుకుంటూ మాట్లాడితే ఈ హింసించబడుతున్న వీళ్ళ తరపున ఎవరు మాట్లాడాలి సార్? వాస్తవంగా ఈ దీక్ష నేను కాదు చేయాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి వాస్తవంగా ఈ దీక్ష. వాస్తవంగా ఈ దీక్ష దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధున్నా షర్మిలారెడ్డి గారు చేయాలి. దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధున్నా పెద్ద పెద్ద నాయకులు, కులం పేరుతో ప్రయోజనాలు పొందిన వాళ్ళు, ఓట్లని వాడుకున్న వాళ్ళు చేయాలి. ఇవాళ నేను ఒక తెలంగాణకి చెందిన వ్యక్తిని సార్, ఖమ్మం పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తిని నేను. కానీ వాళ్ళ ఆంధ్రాలో బలైపోయిన ప్రవీణ్ పగడాల అన్న దగ్గర నుంచి, అతను ఒక దళితుడు కాబట్టే కదా ఎవడు మాట్లాడలా, అతను ఒక దళితుడు కాబట్టే కదా ఎవడు సానుభూతి చూపించలా, అతను ఒక దళితుడు కాబట్టే కదా ఇవాటికి చంద్రబాబు నాయుడు అతను తాగి చచ్చిపోయాడు అని స్టేజ్ మీద మాట్లాడతాడు. అతను ప్రవీణ్ పగడాల ఎంత గొప్ప స్పీకర్ సార్, ఆయన క్రిస్టియానిటీకి ఆయన ఒక రోల్ మోడల్ సార్. అలాంటి వ్యక్తి చచ్చిపోతే తాగి చచ్చిపోయాడని ఆయన స్టేజ్ మీద చెప్తాడు, పవన్ కళ్యాణ్ పక్క నుండి నవ్వుతాడు, హోంమంత్రి గారు నవ్వుతారు. ఏంటి సార్ ఇది? ఎంత అవమానిస్తారు సార్ దళితుడిని?
అజయ్ గారు, అయితే విషయానికి వద్దాం. ఇప్పుడు మీరు ఆ ప్రోగ్రామ్ కి కనుక అనుమతి ఇవ్వకపోతే మరి ఏంటి కార్యాచరణ ఏంటి, ఏమైనా ఉందా?
ఆమరణ దీక్ష కూర్చుంటాం సార్.
ప్రోగ్రామ్ కి అనుమతి ఇచ్చారో అది నిరవధిక దీక్ష అవుతుంది. కాదు కూడదు, బల ప్రయోగం చేస్తాం, అధికారం మాది, పెత్తనం మాది, జులుం చేస్తాం అని అంటే ఆమరణ దీక్ష కూర్చుంటాం. అరెస్ట్ చేస్తారా లేకపోతే ఆయన అంటున్నాడు కదా సార్, అమరవీరులు అవ్వండి అంటున్నాడుగా, అంటే చంపేస్తారా ఏంటి సార్? 7 రోజుల నిరసన దీక్షకే చచ్చిపోతారా మనుషులు? 7 రోజుల నిరసన దీక్షకే చచ్చిపోతారా? నేను ఒక మాట చెప్తున్నా సార్, క్రైస్తవులు 40 రోజులు పచ్చి మంచినీళ్ళు తాగి ఉపవాసం ఉంటారు. మీకు తెలుసో తెలియదు ఆ విషయం.
ఓకే.
క్రైస్తవులు 40 రోజులు పచ్చి మంచినీళ్ళు తాగి ఉపవాసం ఉంటారు.
సో పోలీసులు ఒకవేళ ఆటంకం కల్పించినా మీరు అక్కడే ఉండిలోనే చేస్తారా దీక్ష?
ఖచ్చితంగా జరుగుతుంది సార్, ఖచ్చితంగా జరుగుతుంది,
దీని తర్వాత ఏంటి మీ కార్యాచరణ?
ఖచ్చితంగా జరుగుతుంది.
మరి ఈ కార్యక్రమం చేసిన తర్వాత మీ కార్యాచరణ ఏముండబోతుంది ఇదే డిమాండ్ మీద?
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాల్లో క్రైస్తవులకు సంబంధించిన ఆత్మీయ సమ్మేళనాలు జరుపుతాం సార్. ప్రతి నియోజకవర్గంలో క్రైస్తవుల, మేము ముస్లింలు కూడా మాతో ఉన్నారు, దళితులు మాతో ఉన్నారు కాబట్టి క్రిస్టియన్, ముస్లిం, దళితుల ఆత్మీయ సమ్మేళనాలు 175 నియోజకవర్గాల్లో జరుపుతాం. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలోనూ జరుపుతాం. 25 పార్లమెంట్ సెగ్మెంట్లలో జరుపుతాం. ఎట్టి పరిస్థితుల్లో దళితులకు న్యాయం జరగాలి. అలా జరగని పక్షంలో ఈ ప్రభుత్వాలన్నింటినీ ఎండగడతాం సార్ తప్పకుండా. ఏం చేయాలి అన్నది
అయితే ముగించే ముందు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పండి. మీరు పాస్టర్గా ఉన్నారు. గత కొద్ది రోజులుగా సరే అనేక సోషల్ మీడియా ద్వారా, బహిరంగ సభల ద్వారా మీరు ఈ అంశాలు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఏంటి, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మీ మనసు, మీ లక్ష్యాలన్నీ మారిపోయాయి అంటే రాజకీయ పరమైన అంశాలు ఎక్కువగా మాట్లాడుతున్నారు, రాజకీయాలకు వస్తానని, పోటీ చేస్తానని చెప్తున్నారు.
సార్.
ఏంటి మార్పు?
సార్ నేను ఎప్పుడు కూడా Church పాస్టర్నే సార్. నేను ఒక దైవజనుడిని. నేనేం నమ్ముతానంటే అందరికంటే ఎక్కువగా ఒక Church పాస్టర్కే సమాజం పట్ల బాధ్యత ఉండాలి. అందరికంటే ఎక్కువగా. అంబేద్కర్ గారిని ఒకసారి అడిగారు సార్, మీరు క్రిస్టియానిటీలోకి వెళ్లకుండా బుద్ధిజంలోనికి ఎందుకు వెళ్ళారు అని అడిగితే, యేసుక్రీస్తు ప్రభు దేవుడే, క్రిస్టియానిటీ అంతా మంచిది, అంతా ఓకే, కానీ నేను ఎందుకు క్రిస్టియానిటీలోనికి వెళ్ళనంటే వీళ్ళు పరలోక రాజ్యం గురించి మాట్లాడతారు తప్ప వీళ్ళకి సొసైటీ గురించి కనీసం ఆలోచన ఉండదు అని అన్నాడు సార్. నేనేమంటానంటే ఇవాళ చారిటీలు చేసేది క్రైస్తవులు, స్వచ్ఛంద సంస్థలు, ఇవాళ స్కూళ్ళు పెట్టింది మేము, హాస్పిటళ్ళు కట్టింది మేము, వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాలు కట్టింది మేము, రోడ్లు వేయించింది మేము, పైప్ లైన్లు తీసుకొచ్చింది మేము, చేసేది మేము సార్.
మీరు వ్యక్తిగతంగా నేను అడిగిన ప్రశ్న, మీరు జైలు తర్వాత, జైలు జీవితం తర్వాత వచ్చిన మార్పుకి ఏంటి కారణం అని అడుగుతున్నాను.
ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో
జైలు జీవితం వెళ్ళొచ్చిన తర్వాత రాజకీయాల పట్ల ఎందుకు మీకు ఆసక్తి కలిగింది?
ఒకటే సార్. సార్, ప్రవీణ్ పగడాల గారి హత్యను చూశాను సార్, ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని చూశాను. ఎవరైనా చెప్పినా అది హత్య అని క్రైస్తవులందరూ బలంగా నమ్ముతున్నారు, బలంగా నమ్ముతున్నాం సార్ మేము.
ఓకే.
అంత జరిగినా మా పక్షాన అసెంబ్లీలో ఎవరు మాట్లాడలేదు సార్.
ఓకే.
అంత జరిగినా మా పక్షాన పార్లమెంట్ లో ఎవరు మాట్లాడలేదు. మేము ఇప్పుడు ఏమంటున్నామంటే ఖచ్చితంగా క్రైస్తవులు అసెంబ్లీలో ఉండాలి, ఖచ్చితంగా క్రైస్తవ నాయకులు పార్లమెంట్ లో ఉండాలి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో క్రైస్తవులు ఉండాలి, ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా క్రైస్తవులు రావాలి, న్యాయవాదులుగా జడ్జిలుగా క్రైస్తవులు రావాలి, అన్ని రంగాల్లో కూడా క్రైస్తవులు ముందు ఉండాలి. కాబట్టి సొసైటీ పట్ల బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు అధికారంలో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని నమ్ముతున్నాను. కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నాను సార్, ప్రవీణ్ పగడాల గారు ఎక్కడ చచ్చిపోయారో అదే నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను సార్ వచ్చే ఎన్నికల్లో.
అదే రాజమండ్రి ప్రవీణ్ పాడాల గారు చనిపోయిన అదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, లేదా రాజమండ్రి నుంచి ఎంపీగానైనా పోటీ చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రవీణ్ పాడాల గారిని మాటలతోనే చంపుతున్నాడు. ఆయన్ని అసెంబ్లీలో నేను అడుగుతాను ఖచ్చితంగా. నెక్స్ట్ గవర్నమెంట్ లో ముఖ్యమంత్రి ఎవరున్నా చంద్రబాబుని నేను ఖచ్చితంగా అడుగుతాను, నువ్వు చూసావా ఆయన తాగింది?
పార్టీ ఏమైనా పెట్టబోతున్నారా అజయ్ గారు? పార్టీ ఏమన్నా పెట్టబోతున్నారా?
సార్ తొందరపడి కోయిళ్ళు ముందే కూస్తాయి అంటారు కదా సార్. నేనేం తొందరపడిన సార్. నేనేంటో నా బలం ఏంటో నాకు తెలుసు, నా ఎత్తు ఏంటో నాకు తెలుసు, నేను ఎంతవరకు ఎగరగలను నాకు తెలుసు
అంటే ఎవరైనా హామీ ఇచ్చారా టికెట్ ఇస్తారని? ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, ఇంకా ఇలాంటి రాజకీయ పార్టీలు ఏమైనా మీకు టికెట్ ఇస్తారని ఏమైనా హామీ ఇచ్చారా?
నా సార్. నేను చేసే దాంట్లో న్యాయం ఉంది అనుకుంటే ప్రజలు నన్ను గెలిపిస్తారు సార్. పార్టీ టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఏమి లేదు నాకు. ఒకవేళ ఓడిపోయినా సంతోషంగా ఓటమిని తీసుకుంటాను. కానీ నేనేం చేయాలనుకుంటున్నానో చెప్తాను ప్రజలకి. 175 నియోజకవర్గాల్లో సీఎండిఎఫ్ తరఫున కొంతమంది అభ్యర్థులను నిలబెడతాను సార్ నేను తప్పనిసరిగా.
ఓకే
కార్యకర్తల్ని, నాయకుల్ని మేము తయారు చేసుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము క్రైస్తవులకు అండగా నిలబడి చచ్చిపోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను సార్. నేను ఈ విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ఒక్క క్రైస్తవుల కోసమే కాదు, ముస్లింల మీద దాడి జరిగినా ఊరుకోం, దళిత హిందువుల మీద దాడి జరిగినా ఊరుకోం, అన్యాయం ఎవరికి జరిగినా వారి పక్షాన మేము మాట్లాడతాం. మత పిచ్చి లేదు సార్ మాకు.
ఓకే అజయ్ గారు, ముగించే ముందు చివరి ప్రశ్నగా, ఇప్పుడు ఇది డేట్స్ ఏమన్నా ప్రకటిస్తున్నారా? జనవరి 1 నుంచా మీరు అనుకుంది?
మేము ఇంకా డేట్ ఇది అనుకోలేదు సార్, కానీ జనవరి 10 నుంచి అన్న ఒక ప్రాథమికమైన ఆలోచన అయితే మేము అనుకున్నాం, 10వ తారీఖు నుంచి అని. మరి పోలీసులు ఇచ్చే ఆ సంక్రాంతి టైం కాబట్టి పోలీసులు పర్మిషన్ ఇస్తారా, దానికి ఏమన్నా ఇంకొక 2-3 రోజులు అటు ఇటు అవుతుంది అనేది చూసి మేము పూర్తి వివరాలు అందరం కలిసి అనౌన్స్ చేస్తాం సార్.
Thank you Ajay గారు, మీ అభిప్రాయాలు తెలిపినందుకు.
Thank you.
ఇది జనవరి నెలలో ఎస్సీలకు, ఎస్సీ దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలన్నటువంటి డిమాండ్తో Undi నియోజకవర్గంలో ఈ కార్యాచరణకు సిద్ధమవుతున్నట్లు చెప్తున్నారు. చూద్దాం రానున్న రోజుల్లో మరి ఈ డిమాండ్తో వీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడతారని. Thank you. చూస్తున్నానండి ABP Desam. మరిన్ని వార్తలు, విశ్లేషణలు, అదేవిధంగా ఇంటర్వ్యూలతో మేము ముందుకు వస్తాం. Thank you.